హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక తమ్ముడు ఏమో పని చేస్తున్నాడు. ఈ తమ్ముని అడిగి ఏం చేశాడో ఇంతసేపు కనుక్కుందాం ఫ్రెండ్స్. తమ్ముడు ఇంతసేపు ఏం చేసినావు బా?
అన్న ఇంతసేపు అయితే గడ్డి కోసాను. ఇగో ఇప్పుడైతే ఒక మోపు అయితే కట్టానన్న, మోపు అయితే కట్టేసాను. దీన్ని అయితే ఇప్పుడు మోసుకుని వెళ్ళాలి.
ఆ మోపు ఎంతసేపు టైంకి కోసినావు తమ్ముడు?
ఈరోజైతే వర్షం పడుతుంది, మొత్తం అంతా బురదగా ఉంది కదా, అందుకని పెద్దగా అయితే కోయలేదన్న, చిన్న మోపు అయితే కోసాను.
అవును, ఓకే
ఇదైతే ఒక పన్నెండు పదమూడు నిమిషాల్లో కోసేసానన్న ఈరోజు.
ఓకే ఓకే. వర్షం పడుకున్న టైంలోనైతే ఆ మోపు ఎంత టైంకి కోసావు?
వర్షం పడని టైంలోనైతే ఒక ఏడు ఎనిమిది నిమిషాలు కోసేస్తాను నేను.
ఓకే ఓకే, సరే అయితే మోపు ఎత్తాలనా ఏంది?
ఎత్తాలన్నా, రండి ఎత్తుదురు కానీ.
Okay okay, one minute friends.
ఓకేనా?
Okay friends, మన ఫ్రెండ్కి అయితే మోపు ఎత్తినాం. రా తమ్ముడు, ఇప్పుడు ఎంత దూరం వెళ్ళాలి మోపు మోసుకొని?
ఇది మోసుకొని అర కిలోమీటర్ దూరం వెళ్ళాలన్నా.
ఓ my God, చాలా లాంగ్ ఉంది కదా తమ్ముడు, ఒలువైపోతుంది నీకు.
అవునన్నా, ఏం చేస్తాం మళ్ళీ.
రైతు కట్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. తమ్ముని కోసం ఒక లైక్ వేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.